ఈరోజు రాష్ట్ర జేఏసీ ఆదేశాల మేరకు పెద్దపల్లి జిల్లా జేఏసీ అధ్యక్షురాలు దాసరి ఉష ఆధ్వర్యంలో జ్యోతిరావు పూలే గారికి పూలమాలతో సత్కరించి మౌన దీక్షను ప్రారంభించారు. ఈ కార్యక్రమంలో జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ ఎన్ శంకర్ గారు, మహిళా విభాగం కన్వీనర్ స్వప్న గారు, పర్వతాలు రాజగోపాలు, డాక్టర్ భాస్కర్ యాదవ్, బొంకూరు సన్నీ, డాక్టర్ శ్రీనివాస్, కల్లపల్లి రవి, అక్కపాక తిరుపతి, శివంగిరి సతీషు, అశోక్ పటేల్, కుమార్ యాదవ్, పోసాని శ్రీనివాస్ యాదవ్, తాండ్ర సదానందం, వివిధ పార్టీల ప్రజాప్రతినిధులు, సంఘ అధ్యక్షులు తదితరులు పాల్గొన్నారు.
జయ హో జై జై అంటూ, జయ హో పూలే జై అంటూ, జయ హో జయ హే అంటూ, జయ హో అంబేద్కర్ అంటూ, ఎస్సీ ఎస్టీ బీసీలంతా ఏకమై బహుజన జెండా ఎత్తరా ఎత్తర ఎత్తర ఎత్తరా, బహుజన జెండా ఎత్తరా.
జోహార్ జోహార్
బానిస బతుకులు వద్దురా, రాజ్యాధికారమే నీ హక్కురా, బహుజన రాజ్యం కోసం బరిగీసి నిలిచి పోరాడురా, బరిగీసి నిలిచి పోరాడురా.
జోహార్ జోహార్. బహుజనుల ఐక్యత, బహుజనుల ఐక్యత. జై పూలే, జై పూలే, జై అంబేద్కర్, జై బీపీ మండల్, జై బీపీ మండల్.
స్వేచ్ఛ, సమానత్వం, సమన్యాయం పేదలకు పదవులతోనే సాధ్యంగా, బహుజనుల ఆత్మగౌరవం అభివృద్ధి రాజాధికారంతోనే సాధ్యంరా, రాజాధికారంతోనే సాధ్యంరా.
వర్ధిల్లాలి. జై బహుజన, జై బహుజన, జై బహుజన.
జయ హో జై జై అంటూ, జయ హో పూలే జై అంటూ, జయ హో జై జై అంటూ, జయ హో అంబేద్కర్ అంటూ, ఎస్సీ ఎస్టీ బీసీలంతా ఏకమై బహుజన జెండా ఎత్తర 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 ఎత్తర, బహుజన జెండా ఎత్తర.
కొంచెం పక్కకుండుర్రి. ఆ దిగురిగా మీరు వేసిన దిగుండ్రి. వాళ్ళకి అవకాశం ఇవ్వండి. దిగురిగా. జోహార్ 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 జోహార్.
రాష్ట్ర బీసీ జేఏసీ పిలుపు మేరకు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో జిల్లా జేఏసీ ఆధ్వర్యంలో జిల్లా చైర్మన్ ఉషక్క నేతృత్వంలో ఈరోజు పెద్దపల్లి జిల్లా కేంద్రంలో మరి అష్టాంగ కార్యక్రమాలు మూడు నెలల కార్యాచరణ రాష్ట్ర J A C working committee chairman Jajula Srinivas Goud మరి మొన్న కళింగ భవన్లో ఆ యొక్క మూడు నెలల కార్యాచరణ విడుదల చేసిన సందర్భంగా ఆర్ కృష్ణయ్య గారు, జాజుల శ్రీనివాస్ గౌడు, అనేక అన్ని సంఘాలు కలిపి ఈ యొక్క పిలుపు మేరకు ఈ రోజు జిల్లా కేంద్రంలో మరి మౌన దీక్ష చేపట్టడం, నలభై రెండు శాతం రిజర్వేషన్లను వెంటనే కల్పించాలని డిమాండ్తో, ప్రధాన డిమాండ్తో ఈ రోజు జిల్లా కేంద్రంలో చేయడం జరుగుతుంది. మరి మనకు నలభై రెండు శాతం రిజర్వేషన్లు మన హక్కుగా మనం అడిగితే కొందరు బీసీ వ్యతిరేకులు మన పైన కోర్టుకు పోయి అనేక విధాలుగా మన నోటికాడి బుక్కను ఈరోజు తీసుకొని మనల మరి వారికి ఈడబ్ల్యూఎస్ కోటాలో ఇచ్చిన సందర్భంలో ఒక్క బీసీ కూడా కోర్టుకు పోయి వాళ్ళను తినే బుక్క కాడి నోటి బుక్క మనం కొట్టలేదు, కానీ మనక మనం తినే నోటి బుక్కను వాళ్ళు కొట్టిండ్రు. కాబట్టి మన ఉద్యమం ద్వారానే తెలంగాణ ఉద్యమం ఏ విధంగా తెలంగాణ తీసుకున్నామో ఆ విధంగా మన యొక్క హక్కులను సాధించుకునే దిశగా ఈ యొక్క కార్యక్రమాలు చేపట్టడం జరిగింది. మరి ఈ యొక్క కార్యక్రమం యొక్క ఉద్దేశించి మరి అక్క జేఏసీ చైర్మన్ దాసరి ఉషక్క ఈ యొక్క కార్యక్రమాన్ని ఉద్దేశించి మాట్లాడవలసిందిగా కోరుతున్నా.
నలభై రెండు శాతం బీసీల రిజర్వేషన్ల సాధనకై మన తెలంగాణ రాష్ట్రంలో అన్ని బీసీ సంఘాలు, కుల సంఘాలు, రాజకీయ పార్టీలు, కార్మిక సంఘాలు అందరూ కలిసి బీసీ జాక్ ని ఏర్పాటు చేయడం జరిగింది. మరి ఈ బీసీ జాయింట్ యాక్షన్ కమిటీలో భాగంగా మన పెద్దపల్లి జిల్లాలో కూడా ఇక్కడ కూడా కమిటీ కమిటీని ఏర్పాటు చేసుకొని ఇక్కడ కూడా బలపరచడం జరుగుతుంది. మరి మొన్న బీసీ రాష్ట్ర జేఏసీ ఆదేశాల మేరకు మూడు నెలల వాళ్ళు కార్యాచరణ నిర్వహిస్తే మరి నేడు మౌన దీక్ష చేయమని చెప్పడం తెలియజే చేయమని తెలియజేశారు. బీసీల మందరం కూడా ఒక్కటై ఒక్క తాటి మీదకి వచ్చి నేడు గల్లీల నుంచి ఢిల్లీ వరకు మన వాయిస్ ని బయటకి తీసుకొని వస్తే ఎవరు చేయరు? ఏ ప్రభుత్వం చేయకుండా ఉంటది? తప్పకుండా ప్రతి ఒక్కరూ చేసే తీరుతారు. మన తమిళనాడు రాష్ట్రంలో అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఉన్నాయి.
మరి జయలలిత గారు, జయలలిత అమ్మగారు మరి ఏ ఒక్కరిని కూడా వీళ్ళు నా విలన్ అని చెప్పేసి ఎవరిని కూడా చూపెట్టలే. వీళ్ళే దానికి కారకులు, వీళ్ళు ఆపుతున్నారు అని చెప్పి చూపెట్టలే. ఆవిడ ఆ సమయంలోనే ప్రతి ఒక్క పార్టీని, కాంగ్రెస్ పార్టీ ముందుకొస్తే మీతోటి పొత్తు కట్టుకుంటాం, కానీ మీరు మాకు రిజర్వేషన్లు ఇవ్వాలి అని అన్నారు. బీజేపీ పార్టీ ముందుకొస్తే మీతో కూడా పొత్తు కట్టుకుంటాం, కానీ మీరు మాకు అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు ఇవ్వాలి అని అన్నారు. ఆ విధంగా పొత్తులతోటి వాళ్ళ నేడు తెలంగాణ, నేడు తమిళనాడు రాష్ట్రానికి అరవై తొమ్మిది శాతం రిజర్వేషన్లు తీసుకొని రాగలిగారు. మరి నేడు మనము కూడా అక్కడున్న అధిష్టానం అందరికీ కూడా ఇవ్వాలనే ఉంది, అందరికీ కూడా ఇవ్వాలనే ఉంది అని ఎట్లా అంటున్నామంటే, నేడు B R S party, Congress party, B J P party, C P I party అన్ని పార్టీలు కూడా మద్దతుగానే నిలుస్తున్నారు. ఎవ్వరు కూడా వ్యతిరేకించట్లేదు దీనికి. కానీ మన ఒత్తిడి సరిపోవట్లే. కాబట్టి నేడు చేయాల్సిన పోరాటం, రాజ్యాంగ పోరాటం ఏదైతే చేయాలో, ఏదైతే చట్టాల పరంగా పోరాటం చేయాలో ఆ పోరాటం జరుగుతూనే ఉంది. కానీ ఆ చట్టాల పరంగా పోరాటం చేసేది చేస్తూనే ఉన్నప్పుడు మరి మనం దానికి బలం ఎట్లా చేకూర్చాలి? ఎట్లా అంటే గల్లీలనే. అందుకనే నేను గల్లీలోకి ప్రతి ఒక్కరం రావాలి, ప్రతి ఒక్కరం కూడా మన బలాన్ని మనం చూయించుకోవాలి. మరి ఈ నలభై రెండు శాతం మన లోకల్ బాడీ ఎన్నికల్లో రిజర్వేషన్ల కోసం కొట్లాడుతున్నప్పుడు మరి ఏ పార్టీ వాళ్ళైనా కూడా, మీరు ఏ పార్టీలో ఉన్నా కూడా ముందుకు రావాలి. మరి నేడు కుల సంఘాల వాళ్ళు వస్తున్నారు, మహిళా సంఘాల వాళ్ళు వస్తున్నారు, కార్మిక సంఘాల వాళ్ళు వస్తున్నారు, అదే విధంగా బహుజన సంఘాల వాళ్ళు కూడా రావడం జరుగుతుంది. మళ్ళీ ఇంకో దొర చేతిలోకి మనం ఇప్పటి వరకు కూడా మనం ఈ ఎంపీటీసీ టికెట్లు, జెడ్పీటీసీ టికెట్లు మీకియా మీకియా అని చెప్పి భయభ్రాంతులకి గురి చేస్తారేమో. ఒకప్పుడు మనకి బీర్ బిర్యానీ వంద రూపాయలు అవి తాయిలాలుగా వాడేటోళ్ళు. నేడు ఎంపీటీసీ టికెట్లు, జెడ్పీటీసీ టికెట్లు తాయిలాలుగా వాడుతున్నారు. కానీ అవేవి కూడా ఇప్పుడు పని చేయవు. ఎందుకంటే బీసీలు అందరం కూడా మీరు మాకు ఇచ్చేదేంటి, మా టికెట్లు మేమే తెచ్చుకునే అంత శక్తి మాకు ఉన్నది అని చెప్పేసి నేడు ఈ బీసీ జేఏసీ ఏర్పాటు చేసి మా శక్తిని తెలియజేసుకోవడానికి ఈ దీక్షలు అన్ని కూడా, ఈ కార్యక్రమాలు అన్ని కూడా. మరి నేడు మన పెద్దపల్లి జిల్లాలో కూడా మన జిల్లా వర్కింగ్ ప్రెసిడెంట్ గా నల్లవేణి ఆ శంకరన్న గారికి ఇవ్వడం జరిగింది. అదే విధంగా మన జిల్లా మహిళా కన్వీనర్ గా అక్క శిరవేన అక్క శిరవేన స్వప్న అక్క గారికి ఇవ్వడం జరిగింది. అదే విధంగా యాదవ సంఘం నుంచి అందరు పెద్దలతోటి మాట్లాడి నేడు మన శైలేంద్ర కొమరయ్య యాదవ్ గారికి మన జిల్లా కన్వీనర్ గా యాదవ సంఘం నుంచి ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా బెల్లం భూమేష్ గారికి మన గాండ్ల తిలక తిలకల సంఘం వారితో మాట్లాడి వారికి కూడా ఈ జిల్లా కన్వీనర్ గా ఇవ్వడం జరుగుతుంది. అదే విధంగా మన పూసవర్ల పూసవర్ల నుంచి మన గుడ్ల సమ్మయ్య గారికి ఈ జిల్లా కన్వీనర్ గా ఇవ్వడం జరుగుతుంది. మరి ఈ విధంగా కొన్ని వెళ్తూ ప్రతి ఒక్క కుటుంబం నుంచి ఒక నాయకుడు వచ్చే విధంగా ఈ ఉద్యమాన్ని ముందుకు తీసుకొని వెళ్తాము అని చెప్పి కోరుకుంటూ, మరి ఇందులో పాల్గొన్నటువంటి ప్రతి ఒక్క పెద్దలకి పేరు పేరున నా ధన్యవాదాలు, నా పాదాభివందనాలు తెలియజేసుకుంటూ అందరికీ జై బీసీ.